Swarnandhra 2047 vision ప్రణాళిక కోసం రచించిన మూడవ సూత్రమైన నైపుణ్యత, మానవ వనరుల అభివృద్ధి కోసం అన్ని ప్రాంతాలలోని విద్యార్థులకు నైపుణ్య శిక్షణ కోసం రిమోట్ కేంద్రాలు ఏర్పాటు చేయడం, 6వ తరగతి నుండి అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో కూడిన నైపుణ్య శిక్షణను తప్పనిసరి చేయటం, 100% డిజిటల్ అక్షరాస్యత సాధన, విద్యాలయాలలో నైపుణ్యత నాణ్యత కోసం స్కిల్ ఆడిటింగ్ సెల్ ఏర్పాటు చేయడం, 5వ తరగతి చదివే వాళ్లకు 15 ఏళ్ల తర్వాత ఎలాంటి విజ్ఞానం అవసరమో అలాంటి సబ్జెక్టు తీసుకురావడం, ఆరోగ్యానికి కూడా టెక్నాలజీని వినియోగించాలని ప్రయత్నం చేయడం వంటి నూతన ప్రణాళికలతో మానవ శక్తిని వృధా కాకుండా ప్రతి మనిషిలో ఉండే నైపుణ్యతని వెలికితీసి ఆ నైపుణ్యతలో శిక్షణ ఇచ్చి వారిని, వారితో పాటు నవ్యాంధ్రని అభివృద్ధి వైపు నడిపించే లక్ష్యంగా ప్రణాళికలు రూపొందిస్తున్నారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణంతో గోదావరి నదిని సముద్రంలోకి వృధాగా పోకుండా ఎలా కాపాడుకుంటామో స్వర్ణాంధ్ర 2047 విజన్ లక్ష్యంతో ప్రతి ఒక్కరికి నైపుణ్యతలో శిక్షణ ఇచ్చి అభివృద్ధిపై అవగాహన తరగతులు నిర్వహించి మానవ శక్తిని వృధా కాకుండా చెయ్యడమే లక్ష్యంగా ప్రణాళిక రచిస్తున్నారు. అందరం అనేక మార్గాలలో Chandrababu Naidu గారు మనకు అందిస్తున్న అనేక ఉపాధి అవకాశాలు సద్వినియోగం చేసుకుంటూ, నైపుణ్య శిక్షణ తీసుకుంటూ, మానవ వనరులను వృధా కాకుండా వినియోగించుకుంటూ, నేను సైతం అంటూ నవ్యాంధ్ర అభివృద్ధికి కృషి చేస్తూ Chandrababu Naidu గారు అందించిన ఉపాధి అవకాశాల ద్వారా ఉన్నత స్థాయికి చేరుకొని ప్రతి ఒక్కరూ అనేక మందికి ఉపాధి కల్పిస్తూ Chandrababu Naidu గారు కలలుగన్న స్వర్ణాంధ్ర 2047 విజన్ను నిజం చేసి భావితరాలకు స్వర్ణాంధ్ర రాష్ట్రాలు నిర్మించి ఇద్దాం. Chandrababu Naidu గారి స్వర్ణాంధ్ర 2047 విజన్ కోసం శ్రమిద్దాం. 2047 నాటికి తెలుగు వాడిని ప్రపంచ స్థాయిలో, ప్రపంచంలోనే ఉన్నత స్థాయిలో నిలబెడదాం.